బొంబాయి రవ్వతో చేసిన కరకరలాడే సాఫ్ట్ అయిన ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు గ్యారెంటీగా నచ్చుతుంది. ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని తగినన్ని వాటర్ వేసుకొని అందులోకి ఇంకో కప్పు పంచదారను కూడా వేసుకొని తగినంత సాల్ట్ని కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగినేటప్పుడు బొంబాయి రవ్వని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కలపడం అయితే అస్సలు ఆపకండి, అలా ఆపితే మొత్తం ఉండలు కట్టేస్తుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కొద్దిసేపు చల్లార్చుకోవాలి. అలా చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మైదాను కూడా యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మొత్తం ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత వేడిగా మరుగుతున్న ఆయిల్లోని ఉండని చేతిపైన జస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు కదపకండి, అలా కదిపితే మొత్తము విడిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే బొంబాయి రవ్వతో చేసిన ఎంతో టేస్టీ అయిన ఈ రెసిపీ రెడీ అయ్యింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.